పరామర్శ కార్యక్రమాన్నిరాజకీయంగా వాడుకోవటం జగన్ కు మాత్రమే చెల్లిందని జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు ఎద్దేవా చేశారు. వినుకొండలో భావోద్వేగాలను రెచ్చగొట్టేలా జగన్ చేసిన వ్యాఖ్యలపై ప్రజలు చీకొడుతున్నారని తెలిపారు. యుద్ధ వాతావరణం సృష్టిస్తూ రాజకీయ ఘర్షణలు జరగటానికి ఆయన ప్రయత్నించారని మండిపడ్డారు. గుంటూరు జిల్లా జనసేన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గాదె వెంకటేశ్వరరావు మాట్లాడారు. నిలువెత్తు స్వార్థమున్న జగన్మోహన్ రెడ్డి ఎప్పటికీ రాజకీయ నాయకుడు కాలేరని అన్నారు. వినుకొండలో జరిగింది రాజకీయ హత్య కాదని, వ్యక్తిగత కక్షల నేపథ్యంలో జరిగిన హత్య అని స్పష్టం చేశారు. దీన్ని రాజకీయ హత్య అని ఎలా అంటారని జగన్ ను నిలదీశారు. ఈ హత్యను టీడీపీకి ఆపాదించడం సరికాదని తెలిపారు. రాష్ట్రంలో అరాచక పాలన జరుగుతుందని, రాష్ట్రపతి పాలన పెట్టాలని జగన్ డిమాండ్ చేయడం విడ్డూరంగా ఉందని తెలిపారు. సమావేశంలో జనసేన పార్టీ నాయకులు అడప మాణిక్యాలరావు, ఎర్రంశెట్టి పద్మావతి, బిట్రగుంట మల్లిక తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ముఖ్యమంత్రిగా చేసి ఇప్పుడు ఏమంటాం దాన్ని మాజీ ముఖ్యమంత్రి గారు రెండు సార్లు బెంగళూరు పోయొచ్చావు. నువ్వు వాడిపోయిన తర్వాత అంతకుముందు చెప్పారు మా నాయకుడు వచ్చేసాడు, ఇక్కడ ఇల్లు కట్టుకుని ఇక్కడే ఉంటాడు ఉంటాడు అని చెప్పేసి చెప్పినటువంటి మాటలు ఎటుపోయినాయో, వాడిపోగానే రెండు సార్లు పోయాడు బెంగళూరు. ఎందుకు పోయాడు తెలియదు. మరి కొంతమంది అయితే మకాం మారుస్తున్నాడు అంటున్నారు, మరి నిజమవుతుందో తెలియదు. కానీ ఇలాంటి వ్యక్తి మొన్న ఏదో అక్కడ వినుకొండలో ఒక సంఘటన జరిగింది. ఎవరు ప్రోత్సహించరు హత్యల్ని, హత్య రాజకీయాలని ఎవరు ప్రోత్సహించరు. కానీ అక్కడ జరిగింది రాజకీయ హత్య కాదు, హత్య జరిగింది అక్కడ. ఇద్దరు వ్యక్తుల మధ్యన ఉన్నటువంటి స్పర్ధల వల్ల, వాళ్ళ వ్యక్తిగతం వల్ల వ్యక్తిగతంగా ఒక మర్డర్ జరిగితే ఆ మర్డర్ కోసం అంట చూస్తాం మనం, ఇది క్లిప్పింగ్స్ వాళ్ళ పాత పేపర్లు ఉన్నాయి కదా. బెంగళూరు నుంచి హుటాహుటీగా జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి కంట. దేనికి హుటాహుటి? అసలు ఎందుకు పోయావు నువ్వు బెంగళూరు? తాడేపల్లి నుంచి బెంగళూరు ఎందుకు పోయావో తెలీదు, కానీ బెంగళూరు నుంచి హుటాహుటీగా తాడేపల్లి వినుకొండలో జరిగినటువంటి హత్యను పరామర్శించడానికి. వినుకొండలో జరిగిన హత్య ఏంటిది? ఇద్దరూ కూడా వైఎస్ఆర్ పార్టీ సానుభూతి పరులు. ఇప్పుడు చనిపోయిన వ్యక్తి వీళ్ళు పెట్టారు కదా గవర్నమెంట్ సారా షాపులు, ఆ సారా షాపుల్లో పనిచేస్తూ ఉంటారంట. వాళ్ళిద్దరికీ గత సంవత్సరం నుంచో రెండు సంవత్సరాల నుంచో వ్యక్తిగత గొడవలు ఉన్నాయి. ఆ గొడవల్లో ఆ రోజున మొన్నటి రోజున అతను హత్య గావింపబడ్డాడు. దాన్ని నువ్వు రాజకీయ హత్య అని ఎలా అంటావు? నువ్వు రాజకీయ హత్యలు అంటే ఎట్లా ఉంటాయి? ఒక గ్రూపుగా గ్రూపుగా పోయి ఇంకో గ్రూపును కొట్టడమో, లేదంటే ఈ గ్రూప్ ఆఫ్ పీపుల్ వెళ్ళి ఇంకొక వ్యక్తిని చంపితే అది రాజకీయ హత్యగా పరిగణిస్తాం మనం. ఇక్కడ జరిగింది ఇద్దరి మధ్యన. ఒకవేళ నిజంగా వీడు కత్తి తీసుకుని పోయాడు, అవతలాడు బలవంతుడైతే వీడి దగ్గర కత్తి లాక్కుని వీడినే చంపే ఛాన్స్ కూడా ఉంది అక్కడ. అలాంటి పరిస్థితుల్లో ఇద్దరు వ్యక్తులు కొట్టుకుంటే అది రాజకీయ హత్య అంట. దాన్ని తీసుకొచ్చి మా కూటమిలోని మా భాగస్వామ్యమైనటువంటి తెలుగుదేశం పార్టీకి ఆపాదించటం దాన్ని. అదేమంటే అంతకుముందు ఎప్పుడో ఏదో బర్త్డే పార్టీలో ఇప్పుడు చెప్పుకున్నటువంటి ముద్ద ఎక్కడో వచ్చి కూర్చున్నా అంట. ఇదా అందుకని నేను చెప్పేది, వైఎస్ఆర్ పార్టీ అనేది రాజకీయం తెలిసినటువంటి నాయకులతో ఉన్నటువంటి పార్టీ కాదు. అది అది ఒక నేరస్తులతో నిండినటువంటిది. కాబట్టి ఆ నేర రాజకీయాలనే ఇవాళ చూపించాలనే ఒక ఉద్దేశంతో నిన్న అట్టహాసంగా పెద్ద ఆర్భాటంగా ఈయన అక్కడ పోవటం, పోయి పేపర్లు ఉన్నాయి కదా మీడియా.